హాయ్ అండి, welcome back to your channel. ఈరోజు ఈ వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్లో ఈరోజు నేను చెప్పే ప్రాబ్లం కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది, ఇంపార్టెంట్ అయిందండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఆ ప్రాబ్లం ఏంటి, అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది అయితే నేను చెప్తాను. ఒక్కసారి design చూడండి. ఈ డిజైన్లో ఇక్కడ స్టాప్ పాయింట్ అయిపోయింది. మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ జరుగుతుంది అంటే ఇక్కడి నుంచి ఒక సైడ్కి వెళ్ళిపోయినప్పుడు చూడండి, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది మిషన్ నేను ఆఫ్ చేసేసాను, ఇది ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతుంది. చూడండి, పక్కకి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ రన్ అయ్యే నీడిల్ వచ్చేసి థర్డ్ నెంబర్ నీడిల్ అండి. ఓకే, థర్డ్ నెంబర్ నీడిల్ ఒకసారి మనం ఫ్రేమ్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, థర్డ్ నెంబర్ నీడిల్ వర్క్ ఇక్కడ పడుతుంది. అంటే ఇప్పుడు ఫ్రేమ్ జరిగింది, design అనేది ఇక్కడ ప్లేస్లో పడాల్సింది, వర్క్ చేయాల్సింది, ఈ నీడిల్ సైడ్కి జరిగిపోయింది. ఇలాంటప్పుడు మనం మామూలుగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది. నార్మల్గా టెన్షన్ పడుతుంటాము, అదేంటి ఫ్రేమ్ అవుట్ అయిపోయింది, అక్కడ design వస్తే ఎలాగా, ఇలాంటి కన్ఫ్యూజ్లో ఉంటాము. లేదా బ్లౌజ్ పీస్ ఇంకొకటి నేను ఫస్ట్ స్టార్టింగ్లో చేశానండి, నాకు తెలియక ఈ బ్లౌజ్ పీస్ తీసేసి ఇది వర్క్ వేస్ట్ అయిపోయిందని పక్కన పడేసి మళ్ళీ కొత్తది తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా అలా చేసి ఇచ్చేదాన్ని. ఒక 4 years back అలా నేను ఈ టిప్స్ అన్నీ తెలియక నేను ఆ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. సో అందుకని మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫేస్ చేయకూడదని నేను ఈ ఐడియాని మీకైతే షేర్ చేస్తున్నాను. మేబీ వీళ్ళు ఏదైతే మనకి ట్రైనింగ్ ఇస్తారో, కంప్యూటర్ వర్క్ మిషన్ తీసుకున్నప్పుడు మనకి ఏదైతే ట్రైనింగ్ ఇస్తారో ఆ ట్రైనింగ్లో మాత్రం ఇలాంటి టిప్స్ అయితే చెప్పరండి. చెప్తే మనం వీడియోస్ చేయాల్సిన అవసరం ఉండదు. సో నేను 4 years నుంచి చేసే పనిని అన్నీ ఒక్కొక్కటి క్యాలిక్యులేట్ చేసి ఏ మిస్టేక్ చేస్తే ఎలా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి అనే దాని మీదే నా ఇంట్రెస్ట్ అంతా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వర్క్ స్టార్ట్ చేస్తే నిడిల్ అయితే ఇక్కడ పడుతుందన్నమాట, మనకు కావాల్సింది ఇక్కడ. మళ్ళీ ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఎండ్ పాయింట్ ఉంది, ఎండింగ్ ఉంది కదండి. ఈ ఎండింగ్ బటన్ ఇంతకు ముందు అసలు ఎందుకు ఉంది ఏంటి అనేది నేను కూడా ఆలోచించలేదు ఎప్పుడు కూడా. సో ఇప్పుడు ఈ ఎండింగ్ బటన్ ఏంటంటే మనం ఎక్కడైతే ఆఫ్ అయిపోయిందో, ఫ్రేమ్ జరిగిపోయింది కదా ఇప్పుడు, సో అక్కడికి సేమ్ ఎక్కడి నుంచి అయితే మనం పక్కకు జరిపేసుకున్నామో ఫ్రేమ్ అనేది, అంటే ఫ్రేమ్లో ఎక్కడ ప్లేస్ ఎక్కడైనా సరే, ఇంకొకసారి నేను చూపిస్తాను క్లారిటీగా. నేనైతే మళ్ళీ ఫ్రేమ్ జరుపుతున్నాను చూడండి, పైకి కిందకి ఎట్ సైడ్ అయినా సరే.
అంటే design వేస్తున్న అంటే రన్ అవుతున్నప్పుడు మనము ఫ్రేమ్ అయితే నేను అవుట్ చేసేసాను. ఇప్పుడు ఆ ఎండింగ్ బటన్ నేనైతే ప్రెస్ చేస్తాను, చూడండి ఏమవుతుందో. ఇక్కడ ఎండ్ పాయింట్ ఉంది కదండి, ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను. నేనేం చెయ్యట్లేదు, మరి జాగ్రత్తగా చూడండి. ఇంకొకసారి నేను ఎండింగ్ బటన్ నొక్కుతాను. ప్లేస్ ఎక్కడైతే మనము డిజైను ఎక్కడైతే నాకు అవుట్ అయిందో సేమ్ అదే ప్లేస్కి అయితే వస్తుంది. ఇప్పుడు బటన్ ప్రెస్ చేసిన తరువాత చూడండి ఇలా వచ్చింది, go to stop pin point అని వచ్చింది. ఇప్పుడు ఎస్ నొక్కాలి. ఒకసారి ఇక్కడ ఫ్రేమ్ కూడా చూడండి, నేను ఎస్ ఓకే చేశాను. design అయితే కరెక్ట్గా ఇంతకు ముందు ఎక్కడైతే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి, ఎక్కడైతే నేను కరెక్ట్గా పాయింట్ దగ్గర నుంచి జరిపేసి ఫ్రేమ్ మొత్తం అటు ఇటు చేసేసినా కూడా సేమ్ అదే పొజిషన్కి వచ్చింది. చూసారు కదా, ఈ టిప్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. వీడియో లెంత్ అవుతుంది అనుకోకండి. మనకి ఎందుకు చేస్తున్నాను అంటే పర్టికులర్గా ఆ మిస్టేక్ ఏంటి, ఫ్రేమ్ జరిగినప్పుడు మనం ఏం చేస్తే మనకి ఈజీ అయిపోతుంది అనేది మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. టెన్షన్ పడకుండా ప్రాబ్లం ఫేస్ చేసేటప్పుడు చాలా టెన్షన్ ఉంటుంది. సో అలాంటి టెన్షన్ పడకుండా రిలాక్స్గా మన వర్క్ మనం ఇంట్రెస్ట్గా చేసుకున్నాము అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి. ఇంకొకసారి చూడండి మీరే, నేనైతే స్టాప్ చేసేసాను. సో మళ్ళీ ఇప్పుడు కొంచెం ఫ్రంట్కి అంటున్నాను చూడండి, ఫ్రంట్ జరిపాను, మళ్ళీ సైడ్కి మీకు మూమెంట్ అవుతుంది తెలుస్తుంది చూడండి. మళ్ళీ ఇప్పుడు బ్యాక్కి వెళ్తుంది, అంటే design మూమెంట్ అవుతుంది చూడండి, మళ్ళీ ఇటు. ఓకేనా? ఇలా అన్నీ చేసిన తర్వాత అంటే ఎవరైనా కస్టమర్ వచ్చి సైడ్కి జరపడము, లేదా కస్టమర్ చూస్తే ఇప్పుడు ఎవరికైనా సరే బై మిస్టేక్స్ అనేవి జరుగుతాయి. మిస్టేక్స్ జరగవని మనం అసలు అనుకోవద్దు. సో అలాంటి మిస్టేక్ జరిగినప్పుడు మనకి టెన్షన్ పడకుండా ఈజీ వేలో మన వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇప్పుడు ఇలా జరిగినప్పుడు అంటే ఫ్రేమ్ అవుట్ అయిపోయింది, ఇక్కడ మనం స్టార్ట్ చేసామనుకోండి అక్కడ వర్క్ వేరే అయిపోతుంది, అంటే లైన్ ఇక్కడ ఉండి design వేరే దగ్గర పడిపోతుంది. సో అలాంటప్పుడు ఈ ఎండింగ్ పాయింట్ అనేది నొక్కితే, అంటే I mean press చేస్తే సేమ్ పొజిషన్కి, మళ్ళీ ఇప్పుడు నేను design స్టార్ట్ చేస్తున్నాను చూడండి, సేమ్ ఎక్కడైతే అది స్టాప్ అయిందో సేమ్ అదే పొజిషన్కి అయితే వచ్చి రన్ అవుతుందండి.
ఇది బాగా నెట్టెడ్ డిజైన్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది నేనైతే నార్మల్ డిజైన్ మీద చూపించాను. నెక్స్ట్ కూడా నెట్టెడ్ డిజైన్స్ మీద నేను ఖచ్చితంగా ఒక్కసారి చూపిస్తాను వేసినప్పుడు. నెట్టెడ్ డిజైన్స్కి అయితే మనం నెట్ యూస్ చేస్తాము. యూస్ చేసినప్పుడు ఏంటంటే ఫ్రేమ్ అనేది మనకి ఆ పైన క్లాత్ అనేది కట్ చేసుకోవడానికి ఫ్రేమ్ అనేది అడ్డంగా ఉంటుంది. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఒక ప్లేస్లో ఇలా నెట్ వచ్చినప్పుడు, అంటే ఈ దీని కింద ఇలా నెట్ వచ్చినప్పుడు, నెట్ వేయాలి అనుకున్నప్పుడు పైన లేయర్ని మనం కట్ చేయాలి. సో అలా కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది అడ్డొస్తుంది మనకి. అంటే నీట్ ఫినిషింగ్ చాలా నీట్గా కట్ చేసుకోవాలి కాబట్టి ఈ నిడిల్ బాక్స్ అనేది అడ్డొస్తుంది. అడ్డు వచ్చినప్పుడు మనం ఈ హెడ్ని పక్కకి జరిపి ఇది మన వేలో మన దగ్గరికి తీసుకొని కొంచెం ముందుకు తీసుకొని ఆ మిడిల్లో ఉన్న క్లాత్ అంతా కట్ చేసి మళ్ళీ ఈ ఎండింగ్ పాయింట్ను, ఎండింగ్ అనే బటన్ని మనం ప్రెస్ చేసినట్లయితే సేమ్ మనం ఎక్కడైతే వర్క్ ఆపేసామో సేమ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఇది నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ మన ఛానల్ వీడియోస్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నాను. Thank you all of you.